మామూలుగా పెళ్ళి అంటే ఏడు అడుగులు మూడు ముళ్ళు ఇలా చెప్తా ఉంటారు. కానీ ఓ యువతి మాత్రం పెళ్ళంటే ఇరవై మూడు రోజులు పద్నాలుగు అడుగులు రెండు పెళ్ళిళ్ళు అనే ఒక కొత్త సాంప్రదాయం తెర మీద తీసుకొచ్చిందట. ఇప్పుడు ఇది తాజాగా వెలుగులోకి వచ్చింది. ఒక ఈవెంట్ నిర్వాహకురాలు ఈమె ఇరవై మూడు రోజుల్లో రెండు పెళ్ళిళ్ళు చేసుకుందట. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ ఘటన. ఈవెంట్ నిర్వాహకురాలుగా పనిచేస్తూ ప్రముఖులకు గేలం వేయడమే ఈ మాయలేడి చేస్తున్న ఘనకార్యాలు. గత నెల ఐదో తేదీన ఒక వ్యక్తిని సింహాచలంలో హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకుందట. తర్వాత ఇరవై మూడు రోజులకు అంటే ఇరవై ఏడవ తేదీన, అదే నెలలో ఇరవై ఏడవ తేదీన బెజవాడ దుర్గమ్మ గుడిలో మరో వివాహం చేసుకుంది. మొదటిసారి పెళ్ళి పెళ్లి చేసుకున్న వ్యక్తికి అప్పటికే వివాహం అయింది. అతడి మొదటి భార్య పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఈవెంట్ వెనక ఉన్న చీకటి కోణాలన్నీ బయటకు వస్తున్నాయి. సదరు లేడీ కిలాడి ఇచ్చిన జలక్లతో షాక్లో ఉన్న బాధితులు కూడా ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారట. ఎక్కడైనా ఈవెంట్ నిర్వహిస్తే చాలు అందులో ప్రముఖులు కనిపించగానే వాళ్ళతో పరిచయాలు చేసుకోవడం, ఆ పరిచయాలు పెంచుకొని వాళ్ళకి సంబంధించిన ఎవరైనా వాళ్ళు ఉంటే తెలుసుకొని వాళ్ళని గేలం వేయడం, వాళ్ళని పెళ్లి పేరుతో బురిడీ కొట్టించడం, ఇది ఆమె ఎప్పటి నుంచో చేస్తున్న ఒక క్రతువు అంట ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇందులో కొంతమంది యువతులతో ఒక గ్రూపును కూడా నిర్వహిస్తూ తరచూ బెజవాడలో వివిధ పబ్లకు కూడా వెళ్తున్న వ్యవహారాలు కూడా వెలుగులోకి వచ్చినాయట. ఇప్పుడు పబ్లో జరిగిన ఒక కేసు విషయంలో కృష్ణలంక పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి పిలిపించారు. ఆ సమయంలో మొత్తం ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. తాజాగా రెండు పెళ్లిళ్ళు చేసుకుంది ఈమె అనే వ్యవహారాన్ని కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఆ సదరు వ్యక్తులు, పెళ్లి చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేయలేదు కాబట్టి ఆ వివరాలు అయితే బయటికి రాలేదు, వాళ్ళ వివరాలు అన్నీ బయటికి రాలేదు. ఇప్పుడు తెలిసి మేము మోసపోయామని లబోదిబోమని బయటకు వస్తారేమో. ఏది ఏమైనా అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకునే విషయంలో ఒక నెలలోనే ఒకే రాష్ట్రంలో రెండు వేరువేరు గుడుల్లో, అది కూడా దేవాలయాల్లో హిందూ సాంప్రదాయం ప్రకారం ఐదో తేదీన ఒకరిని, ఇరవై ఏడవ తేదీన ఒకరిని పెళ్లి చేసుకుంది అంటే ఇంకా ఈమె మామూలు లేడీ కిలాడి కాదు. పెళ్లిళ్ళు చేసుకునే విషయంలో ఇప్పుడు ఒకప్పుడు అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేవారు, ఇప్పుడు అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పే పరిస్థితి వచ్చింది.